హాయ్ ఫ్రెండ్స్, రైతు భరోసాకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన అప్డేటు లేటెస్ట్ news అయితే రావటం జరిగింది. అది ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో మనకు రైతు భరోసాకు అయితే కటాఫ్ను అయితే విధించటం జరిగింది. ఎన్ని ఎకరాల వరకు rythu bharosa కటాఫ్ను విధించారు అనేది తెలుసుకోవడానికంటే ముందు మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకే 10 ఎకరాల ల్యాండ్ వరకు మాత్రమే విధి విధానాలను రూపొందించాలి అనే ఆదేశాలతోని అధికారులు 10 ఎకరాల లోపు ల్యాండ్ ఉన్నటువంటి రైతులకు 10 ఎకరాల భూమి వరకు మాత్రమే విధి విధానాలను రూపొందించి ఒక నివేదిక తయారు చేసి దాన్ని సీఎం క్యాంప్ ఆఫీస్కు వ్యవసాయ అధికారులు పంపించినట్లుగా మనకైతే తెలియటం జరుగుతుంది. సో కాబట్టి మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి 10 ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythu bharosa డబ్బులైతే రావటం జరుగుతుంది. అది కూడా వ్యవసాయం చేసేటటువంటి అసలైన రైతులకు మాత్రమే ఈ యొక్క rythu bharosa డబ్బులైతే అందటం జరుగుతుంది. సో ఓవరాల్గా మనం తెలుసుకునేది ఏంటి అని అంటే రైతు భరోసాకు విధించినటువంటి ల్యాండ్ చూసుకున్నట్లయితే 10 ఎకరాల వరకు అయితే rythu bharosa రావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఎన్ని ఎకరాల వరకు కట్ ఆఫ్ పెడితే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా వీడియో రూపంలో కామెంట్ చేయండి.